జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు మల్లాపూర్లో ఘనంగా ప్రారంభించారు. ఉప్పల్ నియోజకవర్గం మల్లాపూర్ డివిజన్లో ఏజీ క్లాసిక్ నిర్వాహకులు గౌతమ్, అభిషేక్, పరమేష్, వెంకట్ ఆధ్వర్యంలో జాతీయ స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు మల్లాపూర్ విఎన్ఆర్ ఫంక్షన్ హాల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా నిర్వాహకులు మాట్లాడుతూ, బాడీ బిల్డింగ్ లో వివిధ కేటగిరీలో గెలుపొందిన వారికి 75,000 ఎలక్ట్రికల్ బైక్, క్యాష్ మరియు మెడల్, సర్టిఫికేట్ అందజేస్తున్నామన్నారు. ఈ పోటీల్లో 200 మంది నుండి 300 మంది బాడీ బిల్డర్స్ పాల్గొన్నారని అన్నారు. ఈ బాడీ బిల్డింగ్ పోటీలలో సౌత్ లో ఉన్న అన్ని రాష్ట్రాల నుండి బాడీ బిల్డర్స్ పాల్గొన్నారు. అంతర్జాతీయ స్థాయిలో బాడీ బిల్డింగ్ పోటీల్లో పాల్గొనడమే ఏజీ క్లాసిక్ ఫిట్నెస్ ఎక్స్పో లక్ష్యమని అన్నారు.
అది నోట్లోనే ఉండాలి. ఉంది. ఈ 9:30 లోపు మనకి అరౌండ్ 200 నుంచి 300 మెంబర్స్ వచ్చే వాళ్ళు ఉన్నారు. అసలైంది బాడీ బిల్డింగ్ అంటే మనకి డెఫినేషన్ మనకి తెలిసిపోతుంది ఇక్కడ. అసలు ఫిట్నెస్ అంటే ఎట్లా ఉంటుంది, ఒక్కొక్కరు ఎట్లా హెల్త్ కాన్షియస్ ఉంటారు, వాళ్ళకి ఫుడ్ మీద కూడా రెస్పెక్ట్ చాలా ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు ప్రతి ఒక్కటి డివైడ్ చేసి క్యాల్కులేషన్ చూసుకొని మరీ మాట్లాడతారు, చూసుకొని మరీ తింటారు. సో అది.
మా పర్వేజ్.
దీంట్లో పాల్గొనాలంటే ఏమైనా ఫీజు పే చేయాలా?
ఎంట్రీ ఫీజు ఉంటుంది.
ఎంత?
ఎంట్రీ ఫీజు అనేది బడ్జెట్లోనే ఉంటుంది, బడ్జెట్ ఫ్రెండ్లీ ఉంటుంది.
యా.
పరమేశ్వర్. నమస్కారం, నా పేరు గౌతమ్. ఇవే AG Classic Fitness Expo, biggest expo, VNR Garden మల్లాపూర్లో మేము చేపిస్తున్నాము. నేను ఆర్గనైజర్స్ గౌతమ్, అభిషేక్, పర్వేజ్, వెంకట్, మా బ్రదర్ శ్రీకాంత్ అండ్ మా టీమ్ మెంబర్స్, ఆల్ ఓవర్ మా టీమ్ మెంబర్స్, మేము అందరం కలిసి ఈవెంట్ చేస్తున్నాం. And biggest expo fitness body building expo. ఇది ఫిట్నెస్ బాడీ బిల్డింగ్ ఎక్స్పో మేము చేయాలని మాకు ఉంది. దీన్ని ఇంకా ముందు తీసుకోవాలనుకుంటున్నాం. ఈ ఎక్స్పో ఏంటంటే మా బాడీ బిల్డర్లకి క్యాష్ ప్రైజ్ కూడా మేము 75,000 electric vehicle and 25,000 cash prize అట్లా ముగ్గురికి ఇస్తున్నాం. Body building, men's physique, men's classic ఇట్లా ముగ్గురికి అట్లా ఇస్తున్నాం. మళ్ళీ ప్రతి ఒక్క కేటగిరీ వాళ్ళకి సిక్స్ ప్రైజ్ క్యాష్ ప్రైజ్తో పాటు medal, 4,000 cash prize, third prize 3,000, ఇట్లా అందరికీ క్యాష్ ప్రైజ్తో పాటు మెడల్స్ అండ్ ట్రోఫీస్ కూడా ఇస్తున్నాం. అండ్ ఈవెంట్ చాలా మంచిగా చేపిస్తున్నాం. దాని గురించి మీరు బాడీ బిల్డర్ని కూడా అడగాలనుకుంటే అడగచ్చు. ఒక బాడీ బిల్డర్ ఎదురు.
మీరు అయిపోయినాయి.
అయిపోయినా? ఓకే. ఇది మా ఇంకా మా అభిషేక్ అని అడగండి, నేను కూడా మాట్లాడతాను. చెప్పు.
మేము వికారాబాద్ డిస్టిక్ తాండూరు నుంచి వచ్చాము. So first of all, AG Classic membership అందరికీ thank you. ఇది నా ఫస్ట్ బాడీ బిల్డింగ్ కాంపిటీషన్. ఈరోజు ఇదే ఫస్ట్ టైం నేను రావడం జరిగింది. సో బాడీ బిల్డింగ్లో సబ్ జూనియర్ ఫస్ట్ ప్రైజ్ వచ్చాను. మెన్ ఫిజిక్లో థర్డ్ ప్రైజ్ వచ్చింది. సో జడ్జ్మెంట్ అన్నీ వీళ్ళు రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. ఇక్కడికి వచ్చినందుకు సంతోషంగా ఉంది.
Thank you.